హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే వెడ్డింగ్ స్టైల్లో కరకరలాడే బెండకాయ ఫ్రైని అయితే ఎలా చేసుకోవాలో చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. ఈ బెండకాయ ఫ్రై అయితే మా ఇంట్లో ఫేవరెట్. పప్పు చారు పెట్టినప్పుడు కంపల్సరీగా చేసుకుంటాం. చేసుకునే విధానాన్ని వీడియోలోకి వెళ్దాం. ముందుగా బెండకాయలను శుభ్రంగా కడిగి తుడుచుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. అదే ముందు రోజు అయితే ముందు రోజు కడిగి ఆరబెట్టుకుంటే మనకి బెండకాయలు జిగురు రాదు. అదే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఇది ఒక అయితే టిప్పు. వీలైతే ముందు రోజు కడిగి ఆరబెట్టేసుకుని కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి తర్వాత రోజు అయితే శుభ్రంగా ఉంటుంది. అలాగే ఒక బాండీ తీసుకోవాలి. బాండీ తీసుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఎంత కావాలో అంతే పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు. ఆయిల్ ఐటమ్ కదా. దానిలో మనం బెండకాయలు అన్ని నేనైతే పావు కిలో తీసుకున్నాను. ఆ పావు కిలో వేసేసుకుంటే అలా మీడియం మంటలో పెట్టండి. పెట్టిన తర్వాత అటు ఇటు కలుపుతూ ఉండండి. నేను అప్పటికప్పుడు కాబట్టి కొంచెం లైట్గా జిగురు అనిపించింది. అదే మీరైతే ముందు రోజే కడిగి ఆరబెట్టుకుంటే అంత జిగురు రాదు. మామూలు ఎండు కొబ్బరి పల్లీలు తీసుకున్నాను. మామూలుగా బెండకాయలు ఆ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ వస్తే సరిపోతుంది, తీసేసుకోవడమే. వీలైతే మనకి పచ్చి కొబ్బరి ఉంటే అది తురిమి తీసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే తీసుకోండి. పల్లీలు కూడా మనకి వేయించుకోవడమే. గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోండి, సరిపోద్ది. మరీ బాగా మాడనివ్వబాకండి. అలా అప్పుడైతే మనకి సేమ్ వెడ్డింగ్ స్టైల్లో పెళ్ళిళ్ళలో బెండకాయ ఫ్రై అంటే చాలామందికి ఇష్టం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మొత్తం అన్నీ దానిలో తీసుకుని జీడిపప్పు కూడా వేయించుకోవాలి. జీడిపప్పు వేయించి లో ఫ్లేమ్లో పెట్టండి, పెద్ద హై మంటలో పెట్టబాకండి, జీడిపప్పు మాడిపోద్ది. తర్వాత కరివేపాకు కూడా తీసుకుని సేమ్ అదే నూనెలోనే మీడియం మంటలోనే పెట్టేసి కరివేపాకు కూడా వేయించుకుని దానిలో వేసేసుకోవడమే. మొత్తం మనకు అన్నీ 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది కూడా. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ ఉన్నా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేసాను. మొత్తం కలిపేసేసుకుని లాస్ట్లో కొబ్బరి తీసుకుని అలా కొబ్బరి పై పైన వేసేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి ఎండు కొబ్బరి కలిపాను. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ కమ్మగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పప్పు కానీ పప్పు చారు కానీ రసం కానీ పులుసు ఐటెం అలాంటివి పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.